అందరికీ జై శ్రీరామ్ అండి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ఏదైతే కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశామో పద్నాలుగు పున్నములు పూర్తయిపోయాయి. అత్యంత అద్భుతమైన విషయం ఇది. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా మొదటిసారి మనం ఒక దారిలో తిరిగాం. కొన్ని గిరి ప్రదక్షిణ తర్వాత మన దారి కొంచెం తగ్గించి మార్చడం జరిగింది. చాలా సహజం, ఎందుకంటే అనుభవం లేదా వ్యవహారం తెలియకపోవడం అనుకోవచ్చు. ఇప్పుడు మూడో ప్రత్యామ్నాయంగా ఇంకొక కొత్త దారిని మనం ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఏది వ్యాస పౌర్ణమి అంటాం కదా, ఆదివారం నాడు వస్తుంది. అలాంటి ఆ వ్యాస పౌర్ణమి సందర్భంగా కొత్త దారి కనుక్కోవడం జరుగుతుంది. ఆ కొత్త దారి ద్వారా మనం గిరి ప్రదక్షిణ చేయడం జరగబోతుంది. ఈ కొత్త దారి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ మాత్రమే వస్తుంది. కాబట్టి అందరికీ సౌలభ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైనా హాయిగా ఆనందంగా గిరి ప్రదక్షిణ చేసుకునే చక్కటి వెసులుబాటు అవకాశం. అందుకని ఒకటి రెండు ప్రయోగాలు ఈ కొత్త దారి మనం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మరి ఎలా భవిష్యత్తు ముందుకెళ్తుంది అనేది అది ఆంజనేయ స్వామి నిర్ణయం, అలాగే ఇక్కడ భక్త మండలి యొక్క నిర్ణయం. వీళ్ళందరి సహకారంతో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఈ గిరి ప్రదక్షిణ పాల్గొనే ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలు కలుగుతా ఉన్నాయి. ఇంకా కూడా ముందర ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుతూ ఈ ప్రయోగం కేవలం భక్తులందరికీ అద్భుతమైన గిరి ప్రదక్షిణ అనుభూతిని కలిగించడానికి మాత్రమేనండి. అందుకని పదే పదే గిరి ప్రదక్షిణ దారి మారుతుంది అనే ఆలోచన ఎవరు పెట్టుకోవద్దు. ఆంజనేయ స్వామిని సేవించుకుందాం. ఒక పర్ఫెక్ట్ రూట్ మ్యాప్ వచ్చేంత వరకు ఈ ప్రయోగాలకి మనం ఒక అవకాశం కల్పించుకుందాం. అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ మళ్ళొకసారి చెప్తున్నాను, ఆంజనేయ స్వామి యొక్క గిరి ప్రదక్షిణ బస్టాండ్ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర దండం పెట్టుకుని అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఉదయం ఏడున్నర ఆ ప్రాంతంలో అక్కడి నుంచి ప్రారంభమైన గిరి ప్రదక్షిణ కొత్త దారిమ్మట తిరిగి మళ్ళీ ఆంజనేయ స్వామి దగ్గరికి చేరుకుంటుంది. దాని తర్వాత దర్శనానికి వెళ్లే వాళ్ళు ఆనందంగా కొండగట్టు ఆంజనేయ దర్శనానికి వెళ్ళవచ్చు. బజరంగబలి హనుమానకి.
జై.